హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి పితృపక్షాలు కదండి.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ.
ఈరోజు మహాలయ అమావాస్య కదా. ఈరోజు మహాలయ అమావాస్య రోజు పురోహితుడికి స్వయం పాకంలో ఏమేమి వస్తువులు దానం చేయాలి అనేది వీడియోలో తెలియజేస్తాను. అంతేకాకుండా చివరిలో దానం ఎలా ఇవ్వాలి అనేది కూడా లైవ్లో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక పళ్ళెం తీసుకుని అందులో మోదుగాకు కానీ అరిటాకు కానీ వేసి కేజీ బియ్యము ఒక కుటుంబానికి సరిపడా బియ్యం ఇవ్వాలండి స్వయం పాకంలో ఎప్పుడైనా. తరువాత కందిపప్పు, బెల్లము, చింతపండు, ఉప్పు. కళ్ళుప్పు దానం చేయకూడదు అంటారు, కానీ కళ్ళుప్పు దానం చేస్తే మనకున్న అప్పుల బాధలు తొందరగా తీరుతాయండి. నూనె, తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కూరకి కావలసిన వస్తువులు అన్నీ కూడా దానం చేయాలండి. ఒకరోజు వాళ్ళు తృప్తిగా వండుకోవడానికి సరిపడినన్ని వస్తువులు ఇవ్వాలి. కూరగాయలు, ఒక కొబ్బరికాయ స్వయం పాకంలో దానం ఇస్తే చాలా మంచిదండి. కొబ్బరికాయని పూర్ణఫలము అంటారు కదా. ఒక కొబ్బరికాయని దానం ఇవ్వటం వల్ల పూర్తి బ్రహ్మాండాన్ని దానం ఇచ్చిన ఫలితం వస్తుంది. తరువాత గుమ్మడికాయ చాలా ప్రీతి కదండి బ్రాహ్మణులకి. అందుకోసం గుమ్మడికాయ దానం ఇస్తే వాళ్ళు తృప్తి పడతారు. పాలు, పెరుగు, పళ్ళు, ఒక తులసి దళం కూడా దానం ఇవ్వాలండి. ఆవు నెయ్యి, తులసి దళం, ఆకుకూరలు కూడా దానం ఇస్తే చాలా మంచిదండి. ఒక కుటుంబానికి సరిపడగా కాయగూరలు ఏవైనా సరే మీకు నచ్చిన కాయగూరలు దానం ఇవ్వండి. అంతేకాకుండా తాంబూలంలో దక్షిణ పెట్టి రెండు పళ్ళు, ఒక్కలు తమలపాకుల్లో పెట్టి దానం ఇవ్వాలండి. ఇలా దానం ఇస్తే పూర్ణ తాంబూలం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. ఈ విధంగా దానం ఇచ్చిన తర్వాత బ్రాహ్మణులకి పాదాలకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోండి. పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే కుటుంబం వృద్ధి చెందుతుందండి. కుటుంబంలో త్వరగా వివాహాలు జరగడం, సంతానం కలగడం, సంతానం వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.